నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాష్ట్రంలో అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో లోక్సభ ఎన్నికల కోసం తీవ్ర స్థాయిలో పోటీ నెలకొంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో చాలా నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థుల ఎంపిక విషయంలో కొంత ఏకాభిప్రాయం కుదరకపోవడంతో కేంద్ర ఎన్నికల కమిటీ ఏకపక్షంగా ముందుకు వెళ్ళలేని పరిస్థితి నెలకొంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ తరుణంలో ముప్పై తొమ్మిది మందితో కూడినటువంటి తొలి జాబితా ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని వివాదరహితంగా ఉన్నటువంటి నాలుగు లోక్సభ స్థానాలకు సంబంధించి మాత్రమే కొంత అభ్యర్థులను ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే ఏదైతే మహబూబ్ నగర్ నుంచి ఏఐసిసి కార్యదర్శిగా ఉన్నటువంటి సిడబ్ల్యూసి ఆహ్వానితుడిగా ఉన్నటువంటి వంశీ చందర్ రెడ్డి, అదేవిధంగా జహీరాబాద్ నుంచి మాజీ ఎంపీ సురేష్ షెట్కర్, అదేవిధంగా నల్గొండ నుంచి జానారెడ్డి కుమారుడు కుందూరు రఘువీర్ రెడ్డి, అదేవిధంగా మహబూబాబాద్ నుంచి కేంద్ర మాజీ మంత్రిగా ఉన్నటువంటి బలరాం నాయక్ ని ఎంపిక చేస్తూ కాంగ్రెస్ అధిష్టానం కొంత జాబితాను ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అభ్యర్థుల వారిగా చూసుకున్నట్లయితే పాలమూరు పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి చెల్లా వంశీచందర్ రెడ్డి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా పరిధిలోని చారగొండ మండలం ఏదైతే ఆ షేరి అప్పిరెడ్డిపల్లి వాసిగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఆయన ఎంబీబీఎస్ చదివిన వంశీచంద్ రెడ్డి విద్యార్థి దశ నుంచి కూడా ఎన్ఎస్యుఐలో కొంత కీలకంగా పనిచేస్తూ కాంగ్రెస్లో కొంత అంచెలంచెలుగా ఎదిగారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా పోటీ చేసి ఓడిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో ఏఐసిసి కార్యదర్శిగా సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉన్న వంశీచందర్ను కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరొకసారి మహబూబ్ నగర్ నుంచి బరిలోకి దించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక నల్గొండ లోక్సభ నియోజకవర్గానికి విషయానికి వస్తే అయితే కాంగ్రెస్ సీనియర్ నేతగా ఉన్నటువంటి కుందూరు జానారెడ్డి కుమారుడు కుందూరు రఘువీర్ రెడ్డిని పార్టీ అధిష్టానం బరిలోకి దించింది. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా పిసిసి సభ్యుడిగా, రెండు వేల ఇరవై ఒకటి నుంచి పిసిసి ప్రధాన కార్యదర్శిగా రఘువీర్ రెడ్డి బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈయన గతంలో రెండు సార్లు కూడా అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి మిర్యాలగూడకు సంబంధించి టికెట్ ఆశించినా కూడా రానటువంటి పరిస్థితి. ఈ తరుణంలో నల్గొండ పార్లమెంట్ బరిలో ఈసారి ఆయనను దింపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక మహబూబాబాద్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసేందుకు కేంద్ర మాజీ మంత్రిగా ఉన్నటువంటి పోరిక బలరాం నాయక్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరొకసారి అవకాశం కల్పించిన పరిస్థితి అయితే ఉంది. సో ములుగు జిల్లా అయితే మదనపల్లి గ్రామానికి చెందినటువంటి ఆయన రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా గెలుపొంది రెండు వేల పదమూడు వరకు కేంద్ర మంత్రిగా పనిచేశారు. సో అదేవిధంగా జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేయనున్నటువంటి సురేష్ షెట్కర్కి సంబంధించి యువజన కాంగ్రెస్ మెదక్ డిసిసి అధ్యక్షుడిగా పనిచేశారు. సో ఈయనను జహీరాబాద్ ఎంపీగా గతంలో పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. సో తిరిగి మరొకసారి ఈయనను జహీరాబాద్ ఎంపీ స్థానానికి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. సో ఇక ఇవన్నీ పోను మిగతా రాష్ట్రంలో ఉన్నటువంటి మరొక పదమూడు లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వరంగల్ ఎస్సీ రిజర్వ్డ్ స్థానం నుంచి దొమ్మేటి సాంబయ్య, ఇందిరతో పాటు అద్దంకి దయాకర్ సంబంధించి పేర్లు కొంత ప్రధానంగా పరిశీలనలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక నాగర్ కర్నూలు టికెట్ తనకే వస్తుంది అని చెప్పేసి మాజీ ఎంపీ మల్లు రవి కూడా కొంత ధీమాతో ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో మరింత అధ్యయనం చేశాకే సిఈసి పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అని కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఇక ఖమ్మం నుంచి ఉప ముఖ్యమంత్రి భట్టి, అదేవిధంగా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు కుటుంబ సభ్యులు కూడా టికెట్ ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ అభ్యర్థి ఎంపికపై అధిష్టానం తీవ్ర స్థాయిలో కసరత్తు చేయాల్సి వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా ఖమ్మం నుంచి పోటీ చేయాలనుకున్నటువంటి విహెచ్ కు సంబంధించి పోటీ తీవ్రంగా ఉన్నందున తప్పుకున్నట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక కరీంనగర్ నుంచి ఏఐసిసి మే హామీ మేరకు ప్రవీణ్ రెడ్డికి టికెట్ ఇవ్వాల్సి ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ నుంచి అయితే వెలిచల రాజేందర్ రావు కూడా తనకు టికెట్ ఇవ్వాలని కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక పెద్దపల్లి నుంచి ఎమ్మెల్యే గడ్డం వివేక్ తనయుడు ఆశిస్తుండగా ఆయనకు ఇవ్వద్దు అంటూ కూడా నలుగురు ఎమ్మెల్యేలు కూడా ఫిర్యాదు చేశారు అని చెప్పేసి కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో అధిష్టానం కొంత ఆచితూచి అడుగులు వేస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఇక నిజామాబాద్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి సంబంధించి టికెట్ ఆశిస్తుండగా తనకు అవకాశం కల్పించాలి అని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే ఈరవత్రి అనిల్, అదేవిధంగా ఆరెంజ్ ట్రావెల్స్ యజమానిగా ఉన్నటువంటి సునీల్ రెడ్డి కూడా కొంత పట్టుబట్టున్నట్టుగా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ తరుణంలో సర్వే నివేదిక ఆధారంగానే ఇక్కడ అభ్యర్థిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అని కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక మెదక్ నుంచి నీలం మధు టికెట్ ఇవ్వాలని చెప్పేసి పార్టీ భావిస్తున్నట్లు తెలుస్తుంది. సో ఇక మల్కాజ్గిరి నుంచి తనకు టికెట్ ఇస్తారు అని చెప్పేసి సీనియర్ నేత హర్షవర్ధన్ రెడ్డి కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇటీవల పార్టీలో చేరినటువంటి అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి సైతం టికెట్ కోసం తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. సో ఇక సికింద్రాబాద్ నుంచి చూసుకున్నట్లయితే సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి బొంతు రామ్మోహన్ కుటుంబానికి టికెట్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక హైదరాబాద్ లోక్సభ స్థానం నుంచి చూసుకుంటే మస్కతి డైరీ యజమానిగా బరిలోకి దించాలి అని చెప్పేసి కూడా రాష్ట్ర నాయకత్వం యోచిస్తున్నట్టుగా కూడా కొంత అంటున్నటువంటి సమాచారం. ఇక ఆదిలాబాద్ నుంచి పోటీ చేసేందుకు సరైనటువంటి అభ్యర్థి లేకపోగా బలమైన నాయకుడి కోసం వేట సాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక భువనగిరి బరిలో నుంచి దిగేందుకు పిసిసి ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి చామల కిరణ్ రెడ్డి కొన్నాళ్ళుగా క్షేత్రస్థాయిలో కూడా ఆయన పర్యటిస్తూ సొంత కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు ప్రజల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కానీ ఇక్కడ చామల కిరణ్కి సంబంధించి టికెట్ ఇవ్వదంటూ కొందరు అడ్డుపడుతున్నట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ నుంచి టికెట్ ఆశిస్తున్నటువంటి కోమటిరెడ్డి సోదరుడి కుమారుడు సూర్య పవన్ రెడ్డికి సంబంధించి పేర్లు కొంత పరిశీలనలో ఉన్నట్టుగా కూడా కొంత ప్రధానంగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా కొంత చామల కిరణ్ వైపే కొంత అధిష్టానం మొగ్గు చూపుతున్నట్టుగా కూడా కొంత ప్రాథమిక సమాచారం ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఏదేమైనా కూడా ఏదైతే తీవ్ర స్థాయిలో పోటీ నెలకొన్నటువంటి పదమూడు నియోజకవర్గాలకు సంబంధించి పూర్తి స్థాయిలో అధిష్టానం చేతిలో ఉన్నట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదైతే పోటీ ఎక్కువగా లేనటువంటి కొన్ని ప్రధానంగా ఉన్నటువంటి నాలుగు స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలి విడతలో ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మిగతా పదమూడు స్థానాలకు కొంత హైదరాబాద్ మినహా, హైదరాబాద్ లోక్సభ స్థానం మినహా మిగతా పన్నెండు లోక్సభ స్థానాలకు సంబంధించి కొంత తీవ్ర పోటీ నెలకొన్న పరిస్థితుల్లో సర్వేల ఆధారంగా మరి కొన్ని రోజులు అంటే ఇంకో రెండు మూడు రోజుల్లో పూర్తి స్థాయిలో సర్వేలు కంప్లీట్ అయిన తర్వాత అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.